శుక్రవారము బలపరచు దేవుని వాక్యం చూద్దాం ప్రియులారా. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 6వ వచనము. కాబట్టి ప్రభు నాకు సహాయకుడుగా, నేను భయపడను, నరపుత్రుడు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యముతో చెప్పగలవారమై ఉన్నాము. ఈ శుక్రవారం ఉపవాస ప్రార్థనలో ఎంతో వేదనతో, బాధతో, దుఃఖముతో ప్రార్థిస్తున్నావా? మనుషులు నిన్ను అవమానించే బట్టి, మనుషులు తెచ్చే ఇబ్బందులను బట్టి, మనుషులు నిన్ను నిందిస్తూ అవమానిస్తూ ఎంత నీతిగా యథార్థంగా జీవించినప్పటికీ, అయితే విశ్వాసం విడవక దేవుని సహాయము నీకు ఉందని తెలుసుకొని కన్నీటి ప్రార్థన చేసినప్పుడు దేవుని హస్తము కింద నీవు ధైర్యముగా ఉంటావు, సంతోషముగా ఉంటావు. సంతోషముగాను ధైర్యముగాను ఆయన హస్తము కింద నువ్వు నిలబడగలిగిన దానివి అవుతావు. దేవుడి వాక్యం దీవించునుగాక. ఆమేన్. అనుదిన వాగ్దానాలు చూస్తున్నవారు ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కొత్త వారు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకి షేర్ చేయండి ఈ వాగ్దానం.